MRR NEWS కి స్వాగతం.
సరైన ఇంటికి సరైన సిమెంట్ ఎంతో ముఖ్యం. విచక్షణతో ఆలోచించండి, రైట్ సిమెంట్ ని ఎంచుకోండి. K C P Cement, building the nation since nineteen fifty eight. K C P Cement, the right choice.
Photographer
అమ్మాయి మీకు ఎట్లా
Sir,
రండి సార్.
okay sir.
Bills కూడా ఇస్తారు. బిల్స్ అది మీరు వచ్చింది, మీరు తినాలి. మీరు జాగ్రత్తగా ఈరోజే ఆన్లైన్ అయిపోవాలి, ఓకే.
ఈరోజు ఆన్లైన్ అయిపోయింది. నిన్న మొన్న కొంచెం ఇబ్బంది అయింది రిపేరింగ్ అది చేయించి సాల్వ్.
అది అది ఆన్లైన్, అది సెక్యూరిటీ ఆడిట్లో ఉంది. మధ్యాహ్నం తర్వాత మీకు సరిపోతుంది, మీకు వచ్చేస్తుంది.
Yes,
మధ్యాహ్నం నుంచి అది Swarna Bapatla dot A P dot G O V dot ఇన్లో ఉంటుంది, ఓకేనా?
okay, వెళ్ళాలి.
అదే తర్వాత ఇప్పటిదాకా ఇచ్చిన వాళ్ళందరూ సర్టిఫికేట్స్.
సర్టిఫికెట్స్ మీది అప్లోడ్ అయిపోయింది సార్. అండ్ నిన్న కొంతమంది బుక్స్ ఇచ్చున్నారు, ఆల్రెడీ మెన్షన్ వాళ్ళకి కొంచెం ఇష్యూ అయింది బుక్స్ అప్లోడ్. ఈరోజు మిగతా అది కూడా చేసేస్తాను. ఇది ఇప్పుడు అయిపోయింది.
ఓకే,
ఫ్యాన్లు రేపల్లో ఇస్తారమ్మా, హెచ్డబ్ల్యూ ఇస్తారు.
ఇది రేపల్లెక.
ఫ్యాన్లు రేపల్లో ఇస్తారు.
ఓకే ఓకే తర్వాత ఇది స్టాక్ రిజిస్టర్ కూడా ఎంటర్ చేసుకోవాలి. దీనిపైన నంబరింగ్ వేసుకోవాలి. ఓకే.